South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
Right, Cave Pub లో డ్రగ్స్ తీసుకుంటూ పట్టుబడ్డారు ఫోటోగ్రాఫర్ మహేష్ చంద్ర, అలాగే Amazon senior assistant M D Shafi, software ఉద్యోగి కిరణ్ బగాని, అలాగే చాలా మంది డ్రగ్స్ తీసుకున్నట్లుగా తేలింది. ఎవరెస్ట్ మసాలా వ్యాపారవేత్త మనీష్ గిరిధర్, ఇక యానిమేటర్ కూడా డ్రగ్స్ తీసుకుంటూ పట్టుబడినట్లుగా తెలుస్తోంది. వీరందరికీ కూడా డ్రగ్ అనాలిసిస్ టెస్ట్ చేశారు. సో చాలా మంది డ్రగ్స్ సేవించినట్టు, మరికొంతమంది గంజాయి తీసుకున్నట్లు కూడా తెలుస్తోంది. అలాగే కొంతమంది డిగ్రీ కాలేజ్ విద్యార్థులు కూడా డ్రగ్స్ డ్రగ్స్ తీసుకున్నట్టు తెలుస్తోంది. సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా డ్రగ్స్ సేవించినట్లుగా తెలుస్తోంది. రైట్, హైదరాబాద్ కాజాగూడలోని the cave pub night పార్టీలో డ్రగ్స్ తీసుకుంటూ పలువురు ప్రముఖులు పోలీసులకు చిక్కారు. వారిలో ప్రముఖ ఫోటోగ్రాఫర్ మహేష్ చంద్ర, ప్రముఖ accountant Adan Bari, Amazon senior assistant Shafi, Amazon కంపెనీలో ఉద్యోగి కిరణ్ బాగాని, ఎవరెస్ట్ మసాలా వ్యాపారవేత్త మనీష్ గిరిధర్, యానిమేటర్ చింతం పూజిత్, వ్యాపారవేత్త రఫీ, అవంతి డిగ్రీ కాలేజ్ విద్యార్థి Sai Praneeth, software engineer Kiran Kumar, T C S ఉద్యోగి Sandeep, V F X artist Pothuru Vamsikrishna, D J operator Sandeep Sharma, accountant Nawazuddin, civil engineering Rohit Varma ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. హైదరాబాద్ కాజాగూడలోని the cave pub night పార్టీలో డ్రగ్స్ తీసుకుంటూ దొరికిన వారికి సంబంధించిన వివరాలను పోలీసులు చెప్తున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఒకటే తీసి ఒక పర్సన్, ఇట్లా ట్వంటీ ఫోర్ పీపుల్ ఇరవై నాలుగు మంది పాజిటివ్ వచ్చింది. సో ఈ పబ్బు వచ్చేసి ఫారెస్ట్ ఆల్కెమీ అనే థీమ్లో ఈ సైకెడెలిక్ పార్టీస్ అంటే మ్యూజిక్ హై ఇచ్చి ఈడిఎం ఎలక్ట్రానిక్ మ్యూజిక్ ప్లే చేయడం జరుగుతుంది. దాంట్లో కన్సంప్షన్ చేసిన వాళ్ళకి ప్రత్యేకంగా స్పెషల్ ఇన్వైట్ చేసి వాళ్ళని పిలుచుకోవడం జరిగింది. ఈ ఆర్గనైజరు వచ్చేసి R Shekhar Kumar is the manager of the pub, అతని మీద కూడా కేసు చేయడం జరిగింది. అండ్ దీనికి ప్రత్యేకంగా డీజే ఆపరేటర్ని అబ్దుల్లా అయూబ్ అలియాస్ ఫౌజన్ అనే అతను, ఇతన్ని బెంగళూరు నుంచి పిలిపించి పిలిపించుకోవడం జరిగింది. సో ఇట్లా రెగ్యులర్గా వీళ్ళు చేస్తున్నారు. ఈ ట్వంటీ ఫోర్ మెంబర్స్లో లిస్ట్ను కూడా మీకు ఇచ్చాము. దీంట్లో టీసీఎస్, అమెజాన్ అలాంటి కంపెనీలో వర్క్ చేసే పర్సన్స్లు ఉన్నారు, స్టూడెంట్స్లు కూడా ఉన్నారు, అండ్ బిజినెస్ పీపుల్ ఉన్నారు. వీళ్ళకి ప్రత్యేకంగా ఇన్వైట్ పంపించి ఈ ఒకటి పార్టీ ఏర్పడడం జరిగింది. సో వీళ్ళ వీళ్ళని సమ్ స్టూడెంట్స్లో వాళ్ళ పేరెంట్స్ని తీ తీసుకొని కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరి మీదే కన్జంప్షన్ కింద ఎన్డిపిఎస్ యాక్ట్ అప్రాప్రియేట్ సెక్షన్స్ కింద కేసు చేయడం జరిగింది. సో ఈ ఎంటైర్ చైన్ ఎక్కడి నుంచి వాళ్ళకి దొరికింది, అలాగే ఎక్కడ కన్జ్యూమ్ అయింది, అలాగే ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ఈ పార్టీ చేసుకోవడం అన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేస్తున్నాం. దీనికి ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా బుక్ చేయడం జరుగుతుంది. నలుగురు పబ్ ఓనర్స్, ఇంకా ముగ్గురు, ఒకరి మీద బుక్ చేసాము, ఒకరిని అదుపును కూడా తీసుకున్నాము, ఇంకా ముగ్గురిని వెతుకుతున్నాము. అపీల్ టు జనరల్ పబ్లిక్ ఏదంటే ఇలాంటి పార్టీస్కి పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని పంపకముందు ఖచ్చితంగా అది తెలుసుకోవాల్సి వస్తుంది. ఆ బాధ్యత వాళ్ళు కూడా ఉంటుంది. అలాగే ఈ పా కార్పొరేట్ ఆఫీస్ నుండి కూడా they have to take awareness programs, especially ఇలాంటి అమెజాన్, టీసీఎస్ అలాంటి కంపెనీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా దీనికి పాల్గొన్నారు. It's a request from entire police side and that ఇలాంటి ఏదైనా తెలిస్తే వాళ్ళే వాలంటరీగా వచ్చేసి de addiction and whatever is available for them ఆ హెల్ప్ కూడా పోలీసు ఇవ్వడం జరుగుతుంది. అండ్ ప్రభుత్వం కూడా ఈ డ్రగ్స్ మీదే ఓవరాల్ ఉక్కువాద చేయాలని ఆదేశం ఇచ్చింది కాబట్టి ఆ టీజీ ఏఎన్బి ఆధ్వర్యంలో అలాగే మన సిపి సార్ సూపర్విజన్లో ఈ ఎంటైర్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీనికి పాల్గొన్న ఆఫీసర్స్ మన
సార్, ఈ డ్రగ్స్ వీళ్ళు ఎక్కడ తెస్తున్నారు, ఎట్లా ట్రాన్స్పోర్ట్?
శ్రీ శ్రీధర్ డిఎస్పి టీజీన, అలాగే మన ఎస్ఓటి నుంచి అలాగే T Srinivas and D Santosh Kumar inspector, Shri Dali Naidu, Shri Sanjay inspector S O T, Venkanna Rayadurgam and Haribhushan Rao D I Rayadurgam, వీళ్ళందరూ దానికి పాల్గొన్నారు under the overall supervision of C P sir. దానికి ఎస్ఓటి డీసీపీ గారు, అడిషనల్ డీసీపీ గారు అందరూ కూడా దీంట్లో ఈ సూపర్వైజ్ చేయడం జరిగింది. సో అందరికి కూడా అభినందనలు చెప్తున్నారు, సిపి సార్ ప్రత్యేకంగా చెప్పారు. So eight seven one two six seven double one double one ఈ నంబరు హెల్ప్ లైన్ ఉంది. ఎవరైనా సరే ఈ డ్రగ్స్ పార్టీ జరుగుతుంటే లేకపోతే ఎనీ కైండ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఈ పీజీ హాస్టళ్ళు ఉండొచ్చు, ఇలాంటి పార్టీలు ఉండొచ్చు, వాళ్ళ స్కూళ్ళు ఉండొచ్చు, కాలేజీలు ఉండొచ్చు. వాళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికితే దీనికి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఎవరు ఇస్తున్నారో కాన్ఫిడెన్షియల్గా వాళ్ళ పేరుని పెట్టడం జరుగుతుంది. అలాగే ఏదైనా హెల్ప్, కన్జ్యూమర్స్ ఆల్రెడీ అడిక్షన్లో ఉండి హెల్ప్ కావాలంటే కూడా ఈ నెంబర్కి చేస్తే అప్రాప్రియేట్ వాళ్ళకి డైరెక్షన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. సో కైండ్లీ పబ్లిక్ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం.
Sir Sir ఈ డ్రగ్స్ వీళ్ళు ఎక్కడ తీసుకున్నారు?
Thank you very much.
ఇక్కడ తీసుకున్నారా, బయట తీసుకుని ఇక్కడికి వచ్చారా, ఎట్లా?
వీళ్ళందరూ కూడా సపరేట్ సపరేట్ టీమ్గా వచ్చారు, బయట తీసుకునే వచ్చారు. వచ్చేసి ఈ ప్రత్యేక పార్టీకి తీసుకొని రావాలనేదే థీమ్. ఈ మామూలుగా ఇలాంటి మ్యూజిక్ని మనము భరించలేము, అంత హై డెసిబల్ మ్యూజిక్స్ ఉంటుంది, ఫాస్ట్ మ్యూజిక్ ఉంటుంది. దీన్ని తీసుకొని ఇక్కడికి రావాలనేది పద్ధతి కాబట్టి వాళ్ళు ముందే అన్ని కన్జంప్షన్ చేసి ఇక్కడికి వచ్చారు.
సార్, డీజేలు
సార్, ఇందులో డీజే
పబ్ పబ్ ఓనర్ తెలుసా
వరుసగా
గౌరవ్ రోల్ ఏంటి సార్?
సార్?
పట్టుబడుతున్నారు.
ఈ పార్టీలో డీజే గౌరవ్ పాత్ర రోల్ ఏంటి?
ఇది పబ్ ఓనర్ తెలుసా ఇది?
ఇలాంటి డీజే ప్లే చేసిన వాళ్ళు కూడా తీసుకుని ఉంటారు. ఇలాంటి వినాలంటే కూడా అంటే it is a known or organized ఒక డ్రగ్ తీసుకొని వచ్చి ఇలాంటి ఒక పార్టీ చేయాలనేది వీళ్ళ ఉద్దేశం. సో వాళ్ళ role in organizing the party.
Sir, డీజేలు వరుసగా పట్టుబడుతున్నారు. వాళ్ళు జస్ట్ కన్జర్వ్ చేస్తున్నారా లేకపోతే పెడ్లర్స్ ఉన్న డీజేలు?
ఇక్కడ ఉన్న డీజే యాజ్ ఆఫ్ now కన్జంప్షన్కే ఉంది. ఇంకా ఇంట్రాగేషన్ మనము చేస్తున్నాము. వాళ్ళు పెడ్లర్ కూడా అయి ఉంటే ఆ ఎవిడెన్స్ దొరికితే దాని కింద కూడా పెడతాం.
ఈ పార్టీకి ఎప్పటి నుంచి ప్లాన్ చేస్తున్నారు సార్? అంటే ఎట్లా ఇన్స్టా సోషల్ గ్రామ్లో ఎట్లా చేస్తున్నారు
ఎస్, ఈ సోషల్ మీడియాలో వాళ్ళకి ఈ పర్టికులర్ కోడ్ అనమాట, ఈ ఫారెస్ట్ థీము, ఫారెస్ట్ ఆల్కెమీ అని చెప్తే అర్థమవుతుంది. వాళ్ళు ఎవరికి అర్థం అవ్వాలో వాళ్ళకి అర్థమవుతుంది ఇది ఇలాంటి పార్టీ అని. వాళ్ళు ఏం చేస్తారు, ఆ పర్టికులర్ ఏ రోజు ఉందో ఆ రోజుకు ముందు తీసేసుకొని ఆ పార్టీకి ఎంటర్ అవుతారు
సార్? ఇప్పుడు పాజిటివ్ అయిన వాళ్ళు గతంలో తీసుకున్నట్టు ఏమన్నా ఉందా?
ఖచ్చితంగా. అంటే వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళు ఏ కేసు వాళ్ళ మీద లేదు, ఇంకా వెరిఫై కూడా చేస్తున్నాము. ఫస్ట్ అండ్ ఇన్ఫర్మేషన్లో అయితే లేదు. సో ఎక్కడైనా ఉండుంటే ఆ కేసులు కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ పబ్ ఓనర్ పబ్ ఓనర్ పాత్ర ఏంటి సార్? పబ్ ఓనర్ తెలుసా ఇది పార్టీ, డ్రగ్స్ పార్టీ అని?
ఇలాంటి పార్టీనే డ్రగ్స్ కోసం చేస్తున్నారు కాబట్టి అతనికి ఆహ్వానం ఉంది. ఇట్లా డ్రగ్స్ చేసుకునే వచ్చేవాళ్ళు అలాంటి ప్రత్యేకంగా ఈ డీజేని కూడా పిలిపించుకున్నారు బెంగళూరు నుంచి. So he knows that such a party is being organized and he has given space to utilize his space for such a party.
Sir, pub ఓనర్ల notice ఏమైంది?
అంటే అవి closing are seize the party sir? Pub పబ్ని seize చేస్తారా లేకపోతే ఎట్లా, ఏం చేయాలి
Pardon? ఖచ్చితంగా ఆ లైసెన్స్ ఏముందో ఇలాంటి పార్టీ ఆర్గనైజ్ చేయకూడదు కాబట్టి particular excise licence whatever is there, అలాగే అమ్యూజ్మెంట్ లైసెన్స్ అదన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది.
సార్?
పబ్ మీద ఎట్లాంటి ఫోకస్ ఉంటుంది సార్ ఫ్యూచర్లో?
ఇట్లాంటి విఐపీలు దాదాపు ట్వంటీ సెవెన్ మెంబర్స్లో చాలా మంది అకౌంటెంట్స్, సాఫ్ట్వేర్ ఇంజనీర్ వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళని ఎట్లా మోటివేట్ చేస్తారు? అండ్ వాళ్ళకి సంబంధించిన కంపెనీకి ఇన్ఫర్మేషన్ ఇస్తారా, ఏం చేస్తారు?
ఎస్, ఫస్ట్ అయితే మన తరపు నుంచి ఇప్పుడు వీళ్ళకి ఇక్కడే కౌన్సిలింగ్ చెప్తాము, not just booking case, వాళ్ళు కూడా ఇక్కడి నుంచి ఎట్లా బయటపడాలి అడిక్షన్ ఉంటే అది కూడా చెప్తాము. అలాగే పర్టికులర్ కంపెనీస్కి అప్రోచ్ అయ్యి ఇంకా ఎవరైనా ఇక్కడ దొరకకపోవచ్చు, but they may be addicted or maybe attending such parties elsewhere, అలాంటి.